Bapatla time న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా వేటపాలెం పరిధిలోని వేటపాలెం పోలీస్ స్టేషన్ నందు ప్రతిరోజు ఎండలు మండిపోతుండటంతో చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలకు, ప్రయాణికులకు, బాటసారులకు మంచినీరు అందించాలని బాపట్ల ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు వేటపాలెం పరిధిలోని వేటపాలెం పోలీస్ స్టేషన్లో చలివేంద్రాన్ని చీరాల రూరల్ సీఐ శేషగిరిరావు ప్రారంభించారు. జిల్లాలో ఎస్పీ, డీఎస్పీ ఆదేశాల మేరకు వేటపాలెం ఎస్ఐ మీసాల వెంకటేశ్వర్లు తమ స్టేషన్ పరిధిలో చలివేంద్రం ఏర్పాటు చేయటం అభినందనీయమని రూరల్ సీఐ శేషగిరిరావు తెలిపారు.
వాళ్ళకి ఇచ్చేస్తే జనాలకి దీంతో దీంతో పోపించాలి మజ్జిగ.
కాదు.
ఎస్ఐ గారికి ఇచ్చేదా?
నేను పెడతాలే
సార్. గారికి ఏముంది, ఫోటో తీస్తారు కాదు.
సార్. పబ్లిక్ ఏముంది? పబ్లిక్ నేను పెడతాలే సార్.
అమ్మా, నువ్వు
లేడీస్ రండి ముందు, లేడీస్.
లేడీస్కి
అది పక్కన పెట్టు.
మరి ఓకే, ఒకటి అదిగో.
కొంచెం సైడ్ జరగన్నా.
గ్లాస్ పక్కన వాళ్ళకి. వెరీ గుడ్, చాలా మంచి ప్రోగ్రామ్. అన్నీ మన మన జిల్లాలో ఫస్ట్ ప్రోగ్రామ్ ఇదే. నిజంగా చాలా అప్రిషియేషన్ చేయాల్సి వస్తున్న ప్రోగ్రామ్ ఇది. ఇందులో మజ్జిగ ఈ ఎండకి.
పెద్ద రా, ముందుకు రా. తిరుపాలా ఏదో ఒకటి ఉండాలి, పోటీ లేదు కష్టం.
నేను బయలుదేరదు బండి పని చెప్పు, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి.
మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయి.
Thank you thank you. మన మీడియా సోదరులందరూ కూడా
సార్ రండి మీరు కూడా.
మన కూడా ఇవ్వండి, ఇవ్వండి.
నారాజు.
నేను బయలుదేరదు అయితే ఎస్ఐ గారు ఇంపార్టెంట్.
లైన్ రండి.
అటు రండి, అటు రండి లైన్గా. Sir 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 sir
SI గారికి ఇచ్చేదే
sir గారికి ఏముంది, Photo తీస్తారు కాదు.
public.
అమ్మా, నువ్వు రా.
రండి అమ్మా, రా.
దామ్మా నువ్వు.
అది పక్కన పెట్టు.
మరి అట్లా ఇవ్వకలే. అమ్మా వెళ్ళిపో.
ఇటు ఇటు అటే మాకు సార్ తీసుకో సార్.
గ్లాస్ పక్కన వాళ్ళకి.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. బాపట్ల జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ ఆఫీసర్ గారు జిల్లాలో ఎండ తీవ్రంగా ఎక్కువ వస్తుందని చెప్పేసి అని మాకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వేటపాలెం ఎస్ఐ గారు ఈరోజు స్టేషన్ ముందు భాగాన వారు చలివేంద్రాలు ఏర్పడడం జరిగింది. ఇది ప్రజలు దీన్ని ఏరుకొచ్చే వాళ్ళు, ఈ ప్రాంతం వచ్చే వాళ్ళు వినియోగించుకోవాలి కోరుకుంటూ దీని మీద మా డిఎస్పీ గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు, ఏర్పాటు చేసి చేయమన్నారు. కాబట్టి ముందస్తుగా వేటపాలెం ఎస్ఐ చేస్తారు. వేటపాలెం ఎస్ఐ గారు నిజంగా మేము అభినందిస్తున్నాం. Thank you.
Thank you.